ఒక గురువు గారు తప్పులు వెతుకుదురు నీచులు అని కామెంట్ చేశాడు. నేను ఈ మాటను ముమ్మాటికి విశ్వసిస్తున్నాను. నిజమే, నీచులు తప్పులు వెతుకుతారు, ఇది ఖచ్చితంగా ఇది నిజం, ముమ్మాటికి నిజం. కనుక నేను ఇది నూటికి నూరు శాతం నేను ఏకీభవిస్తున్నాను. సదరు గురువు గారు ఒక ఇద్దరి పైన వీడియోలు చేసి, కౌంటర్లు చేసి, మీరు వీడియోలు చేయండి, వాళ్ళ చే వాళ్ళు చేసినటువంటి వీడియోల లింక్స్ నాకు పెట్టి, ఇదిగో వీళ్ళపైన వీళ్ళపైన మీరు మీరు కౌంటర్లు చేయండి, మీరు చేసినటువంటి ఆ కౌంటర్ వీడియోలు మా కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను అని ఒక మహిళా యూట్యూబర్ పైన మరియు సోదరుడు చిర్రావూరి గారి పైన కూడా వీడియో చేయండి అని నాకు అప్పట్లో మెసేజ్లు పెట్టి ఫోన్లు చేశాడు. ఒకవేళ అవసరమైతే కనుక ఆ స్క్రీన్ షాట్లతో సహా నేను పెడతాను. చిర్రావూరి గారిని నిందిస్తూ వీడియోలు చేయండి అని కామెంట్లు కూడా ఆయన మెసేజ్లు కూడా పెట్టారు. కానీ ఒకవేళ అవసరమైతే కనుక వాటిని నేను వీడియో రూపంలో తీసుకువస్తాను. ఈ సందర్భంగా నీచులు తప్పులు వెతుకుతారు, ఇది మాత్రం ఖాయం. నేను ఏం చేశాను, ముచ్చింతల్లో ఉన్నటువంటి ఆ క్షేత్రంలో నూట యాభై రూపాయలు అని చెప్పినటువంటి దానికి వివరణ ఇచ్చాను, సరైనటువంటి వివరణ ఇచ్చాను. కానీ నేను తప్పులు వెతకలేదు. నమస్కారం.